మాట ఇచ్చిన ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి పొదుపు సంఘ మహిళలందరూ కూడా ఆ రోజు ముఖ్యంగా వార్డు మహిళలందరూ కూడా వచ్చి ఎప్పుడైనా మేము మీటింగ్లు పెట్టుకోవాలన్నా సరే మాకు ఇబ్బందికరంగా ఉంది, ఏదైనా చిన్న కమ్యూనిటీ హాల్ ఉంటే చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలన్నా సరే బాగుంటుంది అన్న ఉద్దేశంతో, అలాగే మహిళా సమైక్యకు సంబంధించిన మీటింగ్లు పెట్టుకోవాలన్నా సరే ఎటువంటి ప్లేస్ లేదు, ఎందుకంటే ఓల్డ్ టౌన్ కాబట్టి ఎక్కడ కూడా మాకు విశాలమైన ప్రదేశం దొరకడం లేదు అని చెప్పేసి వారు మా దృష్టికి తీసుకొచ్చారు. మరి గతంలోనే వారి కోసం ఒక కమ్యూనిటీ హాల్ కట్టించడం జరిగింది. అయితే తదనంతరం ఇక్కడ గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయడము, మరి వార్డు సచివాలయం కోసం కూడా వేరే ప్లేస్ లేకపోతే దాన్ని వార్డు సచివాలయం కింద కన్వర్ట్ చేయాల్సి వచ్చింది. మరి ఇప్పుడు మాట ఇచ్చిన ప్రకారంగా వారికి ఈరోజు కమ్యూనిటీ హాల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి తొమ్మిదో వార్డు సంబంధించిన మహిళలందరికీ కూడా అంకితం చేస్తున్నాం. మరి రానున్న రోజుల్లో ఏదైతే మాట చెప్పామో మాట మీద నిలబడుతూ ముందుకు వెళ్తున్నాం. మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసాం, దాన్ని కూడా రేపు మాకు ఓపెనింగ్ కూడా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి గతంలో జెండా మన దగ్గర నుంచి మొత్తం వెంకటేశ్వర స్వామి టెంపుల్ వరకు కూడా రోడ్డు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కూడా ఇంకొక చిన్న ప్యాచ్ వర్క్ ఉంది, అది కూడా పూర్తి చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. మరి దానికి కూడా ఒక పదహైదు లక్షల రూపాయలతోటి టెండర్ కూడా పిలవడం జరిగింది. మరి త్వరలోనే కాంట్రాక్టర్లు దాన్ని కూడా మొదలు పెడతారని చెప్పేసి కూడా నేను వార్డు ప్రజలకు కూడా మాటిస్తూ, ఏదైతే సమస్యలు ఉన్నాయో కల్వర్ట్ సమస్యలు తీర్చాము, వార్డులో ఉన్న రోడ్డు సమస్యలు తీర్చాము, ఎన్నో దశాబ్దాల తర్వాత కొత్త రోడ్లు ఈ యొక్క ప్రాంతంలో వెలిసినాయి. సో తర్వాత ఎలక్ట్రికల్, తర్వాత శిల్పానగర్కి సంబంధించినటువంటి హౌసింగ్ పట్టాల గురించి వారు గతంలో అడిగి ఉన్నారు. మరి యాభై ఒక కుటుంబాలకి ఆ రోజు శిల్పా మోహన్ రెడ్డి గారి హయాంలో పట్టాలు ఇప్పించడము, తర్వాత ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ లోన్ ఇప్పించడం జరిగింది. మరి ఈరోజు తిరిగి హౌసింగ్ లోన్ని దాదాపు అరవై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరు కట్టాల్సి ఉంటే దాంట్లో కేవలం పదహైదు వేల రూపాయలకే వారి పట్టాలు వారికి ఇచ్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి వారందరి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో ఈ వార్డులో చెప్పినవన్నీ కూడా చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో మరొకసారి మాకు అవకాశం కల్పించి ఈ వార్డు అభ్యున్నతికి అందరూ తోడ్పడతారని చెప్పేసి ఆశిస్తున్నాను.
గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే గారు ఈ వార్డు విజిట్కి వచ్చిన.